హలో అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపిస్తే ఇలా మిల్క్ పౌడర్తో చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది స్వీట్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దీనికోసం అయితే ఒక గ్లాస్ మిల్క్ పౌడర్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు దీనిలోకి కొంచెం వంట సోడా అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు దీని లోపల ఎగ్ వైట్ అయితే వేసుకోవాలి. ఎగ్ ఎల్లో ఉంటుంది కదా, అది వేసుకోవద్దు, ఓన్లీ ఎగ్ వైట్ మాత్రం కొంచెం వేసుకుంటున్నాను. ఇప్పుడు దీంతో మాత్రమే మనం ఈ ఈ మిల్క్ పౌడర్ మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి బటర్ కానీ నెయ్యి కానీ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఏం వేయట్లేదు, మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మిశ్రమం అంతా ఈ ఎగ్ వైట్ తోటి కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకున్నాను. ఇప్పుడు దీన్ని చిన్న చిన్నగా ఉండలుగా అయితే చేసుకోవాలి. ఎంత సాఫ్ట్గా అయితే కలుపుకోవాలన్నమాట. చూడండి, ఇట్లా చిన్న చిన్న ఉండలుగా చేసుకొని చేతితోటి బాగా రౌండ్ షేప్లో చేసుకోవాలి. ఇలా రౌండ్గా చిన్న చిన్నవి తీసుకోండి, ఎందుకంటే ఇవి మళ్ళీ మనం వేసి ఉడికిస్తాం కాబట్టి పెద్దగా అవుతాయి సైజు. ఇలా చిన్న చిన్నగా రౌండ్గా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత చిటికిన వేలు ఉంటుంది కదా, దాంతో మధ్యలో అయితే హోల్ పెట్టుకోండి. ఇలా ఫస్ట్ అయితే ఇట్లా చేతితోటి ప్రెస్ చేసుకున్న తర్వాత ఇలా మధ్యలో అయితే హోల్ పెట్టుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల ఇవి చాలా బాగా వస్తాయి అన్నమాట, సాఫ్ట్గా వస్తాయి. చూడండి, చూడడానికి కూడా చాలా బాగుంటుంది, చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇలా అయితే అన్నీ చేసి పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపించినట్లు ఇలా చేసుకోండి. ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక గ్లాస్ మిల్క్ తీసుకొని ఒక గిన్నెలో వేసుకొని స్టవ్ మీద అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు దీనిలోకి ఇలాచీ అయితే పౌడర్ చేసి వేసుకోవాలి. ఏ గ్లాస్ తోటి మిల్క్ పౌడర్ తీసుకున్నారో సేమ్ అదే గ్లాస్ తోటి షుగర్ అయితే తీసుకోవాలి. మిల్క్ పౌడర్లో ఆల్రెడీ తీయగా ఉంటుంది కాబట్టి షుగర్ కొంచెం చూసుకొని వేసుకోండి. మీరు తీపి ఎక్కువ తింటా అంటే కొంచెం ఎక్కువనే వేసుకోండి. నేనైతే సేమ్ గ్లాస్ తోటి అయితే తీసుకున్నాను షుగరు. ఇదంతా బాగా మరగాలన్నమాట పాలల్లో. ఇలా ఒకసారి మొత్తం కలుపుకోవాలి, షుగర్ అంతా పాలల్లో కలిసేటట్లు. వీలైతే చిక్కని పాలు తీసుకోండి, చిక్కని పాలల్లో అయితే చాలా బాగుంటుంది టేస్ట్. ఇది మరుగుతుంది కదా, ఇప్పుడు మనం రెడీ చేసుకున్న ఉన్నాయి కదండి, వీటిని అయితే వేసుకుంటున్నాను.
ఇవి వేసుకున్నాక ఇది పాలల్లో బాగా ఉడికించుకోవాలి. అప్పుడు ఈ rasamalaiలు మంచిగా పెద్దగా అవుతాయి అన్నమాట. సైజు కూడా సాఫ్ట్గా వస్తాయి. ఇలా పాలల్లోనే బాగా ఉడికించుకోవాలి. ఎగ్గు వేసాం కదా అని చెప్పి ఎగ్గు స్మెల్ అయితే అస్సలు రాదండి, ఎక్స్ట్రా టేస్ట్ అయితే యాడ్ అవుతుంది. ఇలా అన్నీ వేసుకొని చిన్న మంట మీద ఒక ఇరవై నిమిషాల పాటు అయితే ఉడికించుకోవాలి. దీని మీద మూత పెట్టేసుకుని ఒక ఇరవై నిమిషాల పాటు అయితే ఉడికించుకోవాలి. ఇలా చూడండి, కొంచెం సైజ్ అయితే పెరిగింది కదా, ఇలా సైజ్ అయితే పెరుగుతుందన్నమాట. అందుకే ఎంత వీలైతే అంత చిన్నవి చేసుకోండి. ఇలా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ మిశ్రమం అయితే ఒక బౌల్లోకి అయితే సర్వ్ చేసుకుంటున్నాను. చాలా సింపుల్గా అయిపోతుందండి ఈ రెసిపీ. అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపిస్తే ఇలా చేసుకోండి. చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. బయట మార్కెట్లో కొంటే చాలా కాస్ట్ ఉంటుంది కదా, అలా కాకుండా జస్ట్ మన ఇంట్లో మిల్క్ పౌడర్ ఉంటే సరిపోతుంది, పాలు ఉంటే సరిపోతుంది, సింపుల్గా చేసేసుకోవచ్చు అనమాట. నేను మిల్క్ పౌడర్ కూడా ఎక్కువ యూజ్ చేయలేదండి, జస్ట్ చిన్న టీ గ్లాస్ అంతా వేసాను. చూడండి ఎన్ని rasamalaiలు అయితే వచ్చినాయో. ఇలా చేసుకొని ఒక కొంచెం మిల్క్ అయితే యాడ్ చేసుకోవాలి దీనిపైన. ఇప్పుడు చాలా అంటే చాలా బాగుందండి టేస్ట్ అయితే. ఎగ్ స్మెల్ అయితే అస్సలు లేదు, చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనిపైన గార్నిష్ కోసం అయితే నేను బాదం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నాను, అదైతే దీనిపైన వేసుకుంటున్నాను. చూడడానికి కూడా చాలా బాగుంటుంది, తినేటప్పుడు కూడా పంటికి తగులుతూ చాలా బాగుంటుంది. అంతే అండి, రెసిపీ అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్లో బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఫర్దర్ నోటిఫికేషన్స్ అయితే మీ ఫోన్కి వస్తుంటాయి. Thank you for watching.